Welcome to T ten, నేను మీ రేవతి. బీహార్ కు ప్రత్యేక హోదా ఇవ్వాలని సుదీర్ఘకాల డిమాండ్ ను జనతాదళ్ మళ్లీ తెరపైకి తెచ్చింది. ఈ డిమాండ్ సాధన కోసం పోరాటాన్ని సాగిస్తామని పునరుద్ఘాటించింది. ఈ మేరకు శనివారం న్యూఢిల్లీలో జరిగిన పార్టీ జాతీయ కార్యవర్గ సమావేశంలో ఒక తీర్మానాన్ని ఆమోదించింది. అలాగే రాష్ట్రానికి ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీని కూడా ప్రకటించాలని కోరింది. బీహార్ కు ప్రత్యేక హోదా ఇవ్వాలి, అలాగే ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీ కూడా ప్రకటించాలన్న డిమాండ్లు మా తీర్మానంలో ఉన్నాయి. ఈ రెండిటి కోసం మేం పోరాడతామని జేడీయూ రాజకీయ సలహాదారు, జాతీయ ప్రతినిధి కేసీ త్యాగి ఇక్కడ విలేకరులతో మాట్లాడుతూ చెప్పారు. కేంద్ర ప్రభుత్వం బీహార్ కు ప్రత్యేక హోదా ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని గతేడాది నవంబర్లో ఎన్డీఏలో తిరిగి చేరడానికి కొద్ది మాసాలు ముందుగా nitish kumar హామీ ఇచ్చారు. ఇటీవల ముగిసిన లోక్సభ ఎన్నికల్లో bjp స్వంతంగా మెజారిటీని సంపాదించడంలో విఫలమైంది. రెండు వందల నలభై సీట్లతో సరిపెట్టుకుంది. ప్రభుత్వ ఏర్పాటులో ఎన్డీఏ మిత్రపక్షాలపై ఆధారపడాల్సి వచ్చింది. ఈసారి ఎన్డీఏ ప్రభుత్వంలో పన్నెండు లోక్సభ స్థానాలున్న జేడీయూ, పదహారు మంది ఎంపీలున్న తెలుగుదేశం కీలక మిత్రపక్షాలుగా ఉన్నాయి. bjpకి మద్దతిస్తామని ప్రకటించిన తర్వాత ఈ నెల ప్రారంభంలో త్యాగి మీడియాతో మాట్లాడుతూ ప్రత్యేక హోదా అన్నది దీర్ఘకాలంగా చేస్తున్న డిమాండ్ అని, ఈ పొత్తుకు అదేమి ముందు షరతు కాదని తేల్చి చెప్పారు. ఈ ప్రభుత్వానికి తాము సంతోషంగా మద్దతిస్తున్నామని చెప్పారు. అయితే అయితే అంత మాత్రాన తాము ప్రత్యేక హోదా డిమాండ్ ను వదులుకోమని, తర్వాతనైనా దీన్ని చేపడతామని చెప్పారు. శనివారం పార్టీ జాతీయ కార్యవర్గ సమావేశం అనంతరం త్యాగి మాట్లాడుతూ ఎన్డీఏలోనే ఉంటామని నితీష్ సమావేశంలో మరోసారి పునరుద్ఘాటించారని చెప్పారు. కూటమి నుంచి బయటికి వచ్చే ప్రశ్నే లేదని స్పష్టం చేశారని తెలిపారు. విద్యా సంస్థల్లో, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఓబీసీలు, తీవ్రంగా వెనుకబడిన తరగతులు, ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లను యాభై నుంచి అరవై ఐదు శాతానికి పెంచుతూ బీహార్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని పాట్నా హైకోర్టు కొట్టివేయడాన్ని ప్రశ్నిస్తూ సుప్రీంను ఆశ్రయించాలని ఈ పార్టీ సమావేశంలో నిర్ణయించింది. పార్టీ పనితీరును మరింత మెరుగుపరిచేందుకు గాను రాజ్యసభ ఎంపీ సంజయ్ ఝాను కార్యనిర్వాహక అధ్యక్షుడిగా చేసినట్లు త్యాగి చెప్పారు. ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా ఇవ్వడానికి ఆనాడు మోడీ ప్రభుత్వం తిరస్కరించినందువల్లే రెండు వేల పద్దెనిమిదిలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ నుంచి బయటకు వచ్చేసింది. జేడీ మాదిరిగానే తెలుగుదేశం పార్టీ కూడా లోక్సభ ఎన్నికలకు ముందే తిరిగి ఎన్డీఏలో చేరింది. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి టీ టెన్.